హాయ్ అండి, welcome to our channel. Friends, పని మీద mangalagiri వెళ్ళామండి. ఇంకా వెళ్ళిన పని అయిపోయిన తర్వాత mangalagiri వరకు వెళ్ళి అలా వచ్చేసేయలేం కదండి. mangalagiri పట్టు sarees చూడాలి అనిపిస్తూ ఉంటుంది కదా. mangalagiri అంటే మనకి mangalagiri పట్టు sarees ఫేమస్ కదా. ఇంకా అక్కడ వరకు వెళ్ళిన తర్వాత లేడీస్ అన్నాక ఆషాఢం శ్రావణం ఆఫర్స్ కనిపిస్తూ ఉంటుంటే షాప్స్లో వెళ్లకుండా ఉండలేం కదా. సో మన missamma వారి కనకదుర్గ హ్యాండ్లూమ్స్ ఉంది కదా, ఆ షాప్కి వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తుంది కదండి మిస్సమ్మాస్ కనకదుర్గ హ్యాండ్లూమ్స్ అని. అది మనకి మెయిన్ రోడ్లో ఉంటుందన్నమాట. ఇది అడ్రస్ ఎక్కడ ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తాను. వీళ్ళదే ఇంకా పెద్ద షాప్ కూడా ఉంది. అసలు చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి. నంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. అది కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఆషాఢం శ్రావణం ఆఫర్స్ ఉన్నాయి కదా, మంచి డిస్కౌంట్ అయితే పెట్టారు. చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. మనం వెళ్ళాల్సిన కనకదుర్గ హ్యాండ్లూమ్స్కి వచ్చేసాము. ఇదే అండి ఆ షాపు. వెళ్ళి వెళ్ళగానే కళ్ళు చెదిరిపోయే కలెక్షన్ అయితే చూసామండి. అది కూడా చాలా తక్కువ మంచి మంచి ఆఫర్స్లో చూసాము. ఇది వచ్చేసి mangalagiri పట్టు ప్లెయిన్ పట్టు శారీకి సిల్వర్ జరీ బార్డర్తో డబుల్ బార్డర్ అండి. మధ్యలో కలంకారీ ప్రింట్తో అప్లిక్ వర్క్ అనమాట. అలానే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అండి, మోడల్కి ఒకటి చొప్పున అన్నట్లుగా చూపిస్తున్నాను. వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ప్రతి మోడల్లో కూడా కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. చూడండి కలర్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇది వచ్చి baby pink and light green, చాలా బాగుంది. ఇంకా రెడ్ saree కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్తో లైట్ పింక్ బార్డర్తో చాలా చక్కగా ఉంది. ఫ్రెండ్స్, ఇంకా mangalagiri పట్టు శారీసే చాలా డిఫరెంట్గా latest designs అయితే వచ్చాయండి. అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇది వచ్చి మనకి మ్యారేజెస్లో తలంబ్రాల శారీగా కూడా మంచిగా యూజ్ అవుతుందండి. చాలా లైట్ వెయిట్ ఉండి చాలా మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అన్ని డిజైన్స్ చూపిస్తాను ఐడియా కోసం. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి, లేటెస్ట్ కలెక్షన్ అనమాట. ఫ్రెండ్స్, ఈ పైన ఉన్న పర్పుల్ saree చూడండి. మొన్నటి వరకు పర్పుల్ ట్రెండ్ ప్లస్ ఈ ప్రెజెంట్ ఆరెంజ్ ట్రెండ్, ఆ టూ కాంబినేషన్స్లో వచ్చిందనమాట ఈ saree. ఇవి కూడా మల్టీ డిజైన్స్ అండి. బేసిక్ మోడల్ నుండి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు గమనిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, చెక్స్ కదా, డబల్ చెక్స్ అనమాట అవి. saree అంతా ఒకలా వస్తుంది, పళ్ళు వేరే కలర్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది వచ్చి saree అంతా ప్లెయిన్ వస్తుంది, స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చి ప్లెయిన్ శారీకి బిగ్ బార్డర్ వస్తుంది సిల్వర్ జరీతో. ఇది యాక్చువల్ ప్రైస్ 3900 అండి, డిస్కౌంట్లో 3300కి వస్తుంది. ఇదే విధంగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. saree డిజైన్ బట్టి ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ గ్రీన్ saree చూడండి, ప్లెయిన్ mangalagiri పట్టుకి అప్లిక్ వర్క్ అయితే వచ్చింది. Bird design, bird and flowers కూడా. ఇంకా స్కాలప్ బార్డర్ అండి, స్కాలప్ బార్డర్ వచ్చి ప్లెయిన్ శారీకి అప్లిక్ వర్క్ అనమాట. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 5200 అండి. ఆఫర్లో మనకి 4200కి వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇది వచ్చి ప్రైజు 7200 అయితే 5500 ఆఫర్ ప్రైస్ అనమాట. ఇంకా ఇలాంటి బిగ్ బార్డర్స్లోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది వచ్చి ప్లెయిన్ mangalagiri పట్టుకి అప్లిక్ వర్క్ అండి. ఇది కూడా చాలా మంచిగా డిజైన్ చేసి ఉంది చూడండి. ఇక్కడ యానిమల్స్ ఉన్నాయి కదా, వాటికి మళ్ళీ అప్లిక్ వర్క్ వచ్చి దానిపైన కూడా మనకి జర్దోజీ కుందన్స్తో వర్క్ వచ్చింది చూడండి, ఎంత అందంగా ఉందో. ఇంకా ఈ డిజైన్స్లోనే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చి 5200 అయితే saree 4200 ఆఫర్లో వస్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, బేసిక్ మోడల్స్లోనే ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఈ షాప్లో కనుక విజిట్ చేస్తే ఖచ్చితంగా కొన్ని sarees అయితే పర్చేస్ చేసి తీసుకెళ్తారండి, అంత బాగుంది కలెక్షన్. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి డిజైన్లోనూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇది చూడండి, ప్లెయిన్ mangalagiri పట్టుకి అప్లిక్ వర్క్ అండి. ఫ్లోరల్ డిజైన్ అండ్ బర్డ్స్ కూడా ఎంత బాగుందో. అవుట్లైన్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. దీనిలో ఇంకా మల్టీ కలర్స్ అండి. ఈ డిజైన్లో మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి.
ఒకటే ప్రైస్గా యాక్చువల్ ప్రైస్ వచ్చి 4,500 అయితే 3,800 ఆఫర్ ప్రైస్. ఈ sarees ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట, అన్నీ మంచి మంచి కలర్స్. ఈ డిజైన్ వచ్చి చూడండి, ఒక అమ్మాయి బొమ్మ అలా అమ్మాయి ఉన్నట్లుగా ఉంది కదా, అది కూడా చాలా చక్కగా వర్క్ అండి, అప్లిక్ వర్క్. అవుట్లైన్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. ప్లస్ ఆర్నమెంట్స్ కానీ, అమ్మాయి డ్రెస్ కానీ, జడలో పువ్వులు కానీ అవన్నీ కూడా చాలా చక్కగా డిజైన్ చేశారండి. అక్కడ వచ్చి మిర్రర్ వర్క్, ఇంకా జర్దోజీ, కుందన్స్ యూస్ చేశారు. చాలా బాగుంది అసలు. కానీ ఒక ప్లెయిన్ saree తీసుకుని దాన్ని ఎన్నో రకాలుగా డిజైన్ చేశారండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ చూసి చాలా బాగున్నాయి అనిపించింది. ఈ శ్రావణ మాసం కోసం షాపింగ్ చేయాలనుకున్నా, నెక్స్ట్ మ్యారేజెస్ ఉంటున్నాయి కదా, ముహూర్తాలు స్టార్ట్ అవబోతున్నాయి కదా, ఇంకా 1 మంత్ అయితే అప్పుడైనా కానీ మ్యారేజెస్కి తీసుకోవడానికి అట్లా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, ట్రై చేయొచ్చు. అందులోని ఈ ఆషాఢం శ్రావణం ఆఫర్స్ నడుస్తున్నాయి కదా, చాలా మంచి బెస్ట్ ప్రైస్కి అయితే వస్తాయి. ఇది వచ్చి యాక్చువల్ ప్రైస్ 3500 అండి, డిస్కౌంట్లో 3000కి వస్తుంది. ఇది వచ్చి ప్రెజెంట్ ట్రెండ్ అవుతున్న కలర్ అండి. సిల్వర్ జెరీతో బార్డర్ అండ్ చెక్స్ కూడా వచ్చాయండి, స్మాల్ చెక్స్. ఇది కూడా ఆరెంజ్ జెరీ బార్డర్ ఉన్న శారీకి కలంకారీ బ్లౌజ్ అండ్ కలంకారీ బార్డర్ అయితే వచ్చిందండి. ఇది 2800 అయితే ప్రైస్, యాక్చువల్ ప్రైజు. ఆఫర్లో 2300కి వస్తుంది. ఇలానే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో చాలా రకాలు ఉన్నాయండి sarees అయితే. ఇది కూడా చూడండి, ప్యాచ్ వర్క్, ఇది ఆప్లిక్ వర్క్ అంటాం కదా, అది ఎంత బాగుందో చూడండి.
చాలా మంచి డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా silver zari border and saree అంతా కూడా స్మాల్ చెక్స్, ఇంకా బార్డర్ ఆప్లిక్ వర్క్ కూడా వచ్చింది ఈ విధంగా. ఇది 3500 అయితే ఆఫర్లో 3000కి వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకొక డిజైన్ వచ్చేసిందండి. ఫ్లోరల్ డిజైన్ కట్ వర్క్ వచ్చింది. మంచి మంచి కలర్ షేడ్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇది ప్రైస్ వచ్చి 3500, ఆఫర్లో 3000కి వస్తుంది. ఫ్రెండ్స్, ఇవి వచ్చి రెగ్యులర్ మోడల్స్లోనే మరికొన్ని డిజైన్స్ అండి. ఇవి ఎన్ని రకాల డిజైన్స్ వచ్చినా ఒకదానికొకదానికి పొంతనే ఉండదండి. దేని డిజైన్ దాందే అన్నట్లే ఉంటుంది, అంత బాగుంటాయి. వీటిలో 4500 రేంజ్లో ఉండేవి 3800 పడతాయండి ఆఫర్లో. ఫ్రెండ్స్, ఇంకా ఈ mangalagiri పట్టు డిజిటల్ ప్రింట్స్లో లెహంగాస్ కూడా ఉన్నాయండి. లెహంగా సెట్స్ చాలా బాగున్నాయి. జస్ట్ ఐడియా కోసం ఒకటైతే చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఇది 4200 అయితే 3500కి ఆఫర్లో వస్తుంది.
ఇది చూడండి ఎంత తక్కువగా వస్తుందో. 2400 అయితే ప్రైస్, మనకి ఆఫర్లో 1900 పడుతుందండి. చాలా బాగుంది అసలు లుక్ అయితే. ఈ మోడల్ sarees వచ్చి ఎవర్ గ్రీన్ అండి. 2500 అయితే యాక్చువల్ ప్రైజు, మనకి ఆఫర్లో 2000కే వస్తుంది. ఇవి వచ్చి డబల్ జరీ బార్డర్తో పాటుగా ఇక్కత్ బార్డర్ కూడా వచ్చిందండి. ఇవి ప్రైస్ 4500 అయితే 3800కి ఆఫర్లో వస్తుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చి మెటీరియల్ అండి. మనకి డ్రెస్కి కావాలన్నా శారీకి కావాలన్నా మెజర్స్తో తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత బాగుందో, కళ్ళు చెదిరిపోయేలా ఉంది డిజైన్ అయితే. ఈ డిజైన్కి అయితే వర్క్ కూడా వచ్చిందండి. కట్ బీడ్స్, జర్దోజీ చిప్స్తో వర్క్ అయితే వచ్చింది. హైబిస్కస్ డిజైన్ అంతా కూడా మంచి మంచి కలర్స్ అండి. దీనిలో స్కాలప్ బార్డర్ వచ్చి ఇలా ఎంబ్రాయిడరీ వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది saree అయితే. బ్లౌజ్కి వచ్చిందండి. saree అంతా కూడా బాందిని డిజైన్ లాగా ఉండి స్కాలప్ బార్డర్ ఉంది. ఇంకా దానికి బ్లౌజ్ వర్క్ వచ్చిందనమాట హ్యాండ్స్కి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అప్లిక్ వర్క్ అండి. అవుట్లైన్ మాత్రం హైలైట్ చేశారు. చాలా బాగుంది చూడటానికి.
ఫ్రెండ్స్, ఈ sarees ప్రైస్ వచ్చి 3900 అండి. మనకి ఆఫర్లో 3300కి వస్తాయి. ఇవి వచ్చి Digital print sarees అండి, విత్ స్కాలప్ బార్డర్. చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ కూడా చాలా క్లాసీగా ఉన్నాయి. డిజైన్ కూడా డిజిటల్ ప్రింట్ చాలా బాగా వచ్చింది. మంచి క్లాసీ లుక్ అయితే ఉంది.
काजल की सियाही से लिखी है तूने जाने कितनों की लव स्टोरियां, केसरिया तेरा इश्क है पिया, रंग जाऊं जो मैं।
ఇవి ప్రైస్ వచ్చి 3900 అయితే ఆఫర్లో 3300కి వస్తున్నాయి.
रब्बा ने तुझको बनाने में कर दी है हुस्न की खाली तिजोरियां।
ఇవి వచ్చి షిబోరి అండి. ఇంకా బాతిక్ డబల్ డైలో కూడా వచ్చాయి. ఇవి ప్రైస్ వచ్చి 2200 అయితే ఆఫర్ ప్రైస్ 1700 అండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చి 3300 అయితే ప్రైజు, ఆఫర్లో 2800కి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన వీడియో. మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, ఇంకా తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షాప్ అడ్రస్ వచ్చి mangalagiri తెనాలి రోడ్ అండి. తెనాలి రోడ్లో ఈ కనకదుర్గ హ్యాండ్లూమ్స్ అనేది ఉంటుంది, missamma వాళ్ళది. దాని ఆపోజిట్ రోడ్లో ఇంకా మెయిన్ షాప్ కూడా ఉంటుందండి. కనకదుర్గ హ్యాండ్లూమ్సే పెద్ద షాప్ అయితే ఉంటుంది. ఇక్కడ నంబర్ ఆఫ్ మోడల్స్ తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.